ఇవి మిరియాల రసానికి కావాల్సిన పదార్థాలు. చింతపండు చింతపండు నిమ్మకాయ సైజు కన్నా పెద్దది, నాలుగు టమాటాలు, జీలకర్ర రెండు స్పూన్లు, ఒక స్పూను పసుపు, మిరియాలు రెండు స్పూన్లు, కరివేపాకు రెండు రెమ్మలు, ధనియాలు రెండు స్పూన్లు, వెల్లుల్లి ఓ పది రెబ్బలు, ఆయిలు, ఎండుమిరపకాయలు. టమాటాలు చింతపండు కలిపి ఉడకపెట్టాలి. ఇప్పుడు ఉడకపెట్టిన తర్వాత దాని పిప్పు తీసేసి మనం ఫిల్టర్ చేసుకొని అప్పుడు ఈ పొడి మిక్సీ పొడి చేసుకొని వేసుకోవాలి. ఒక గ్లాస్ నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టుకున్నాము ఉడకబెట్టడానికని. దాంట్లో రెండు స్పూన్లు ఉప్పు, రెండు స్పూన్లు ఉప్పు. ఇప్పుడు మనకి రసానికి కావాల్సిన పదార్థాలు మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, ధనియాలు, కరివేపాకు, రసం పొడి. ఇది రోట్లో దంచుకోవాలి. దంచుకుంటే మంచి కమ్మగా రుచిగా ఉంటుంది. మనము ఇందాక గ్లాస్ నీళ్ళు పోసి టమాటాలు, చింతపండు, నాలుగు టమాటాలు, నిమ్మకాయ సైజు పెద్ద చింతపండు, ఉప్పు, పసుపు వేసి ఉడకబెట్టుకొని ఇవి ఇలాగా ఉడకబెట్టుకొని చల్లారిన తర్వాత ఇలాగా కలుపుకోవాలి, పిసుక్కోవాలి. బాగా బాగా పిసుక్కున్న తర్వాత మనం దంచి పెట్టి తెచ్చుకున్న మిరియాలు, యా మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, ధనియాలు, కరివేపాకు పొడి దంచుకొచ్చాం. ఇప్పుడు బాండిట్లో ఆయిల్ పోసి స్టవ్ వెలిగించుకున్నాం. స్టవ్ వెలిగించుకున్నాం. ఇప్పుడు మనం రసానికి కావాల్సినంత ఆయిల్ పోసాం. నూనె కాగింది. దాంట్లో మనం దంచుకొచ్చుకున్న పొడి, రసం పొడి వేసుకొని వేయించుకోవాలి. వేగుతున్నప్పుడు కొంచెం ఇంగవ, బాగా వేగింది కదా రసం పొడి, దాంట్లో ఈ టమాటాలు, చింతపండు నూగు.
దాన్ని వేరే గిన్నెలో తీసుకొని మళ్ళీ దీన్ని పొయ్యి మీద బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. రసం తిరగమాత అయిపోయింది కదా, కొత్తిమీర వేసుకొని ఒక పొంగు పొంగాక తీసేసుకుంటే టేస్టీగా ఉండే మిరియాల రసం, చెన్నై రసం రెడీ అయిపోయింది. రెండు కరివేపాకు మాటలు వేసుకుంటే సూపర్ సూపర్ రసం. జలుబున్నా మీకు ఏమన్నా బాగలేకపోయినా హ్యాపీగా తినొచ్చు. జ్వరం వచ్చినా ఏమున్నా ఈ రసం ఒక గ్లాసులో పోసుకొని తాగినా చాలు.
రసం రెడీ అయిపోయింది. ఇందాక నేను చెప్పిన విధానంగా అలా తయారు చేసుకోండి, రుచికరంగా ఉంటుంది. నేనైతే రోట్లో దంచాను పొడి, మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. మీరు అలా కూడా వేసుకొని దంచుకోండి, బాగానే ఉంటుంది. మీరు రసం మాత్రం ఎప్పుడైనా నోరు చేదుగా ఉందనుకున్నప్పుడు, జ్వరం వచ్చినప్పుడు అట్లా ఉన్నప్పుడు ఇది పెట్టుకోండి. మీకు హెల్త్ పరంగా మంచిది, నోటికి రుచికరంగా ఉంటుంది. తర్వాత మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబర్ చేయండి, లైక్లు చేయండి, అందరికీ షేర్ చేయండి.